ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల వార్డులకు సంబంధించినటువంటి కార్యదర్శుల సమావేశం మన కడప జిల్లా సచివాలయ ఉద్యోగుల జేఏసీ తరఫున ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మేము అనేకమైనటువంటి మా సమస్యలను కూడా చర్చించినాము. ఈ సమస్యల్లో భాగంగా గ్రామ వార్డు సచివాలయాల్లో, వార్డు సచివాలయాల్లో 6 శాఖలకు సంబంధించిన కేటగిరీకి సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నారు. ఇప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రమోషన్ల ప్రక్రియ జరిగింది. జూనియర్ అసిస్టెంట్గా ఉన్నటువంటి వాళ్లకు సీనియర్ అసిస్టెంట్ ర్యాంకుతో ఇచ్చినారు. వాళ్ళందరికీ కూడా మేము శుభాభివందనలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కిందనే వార్డు సచివాలయ ఉద్యోగులను రిక్రూట్మెంట్ చేసినారు. అది జీవో నెంబర్ 286 MAUD. అయితే ఈ రిక్రూట్మెంట్ చేసినటువంటి క్రమంలో ఇప్పుడు మా అభ్యర్థన ఏంటంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, ఈరోజు క్లాస్ 4 ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికి కూడా ఈ జూనియర్ అసిస్టెంట్ నుండి సీనియర్ అసిస్టెంట్కి వచ్చినట్టు ఖాళీలు ఉంటాయి. ఈ జూనియర్ అసిస్టెంట్లు సీనియర్ అసిస్టెంట్లు అయితే ఇక జూనియర్ అసిస్టెంట్ సీట్లను భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ విషయంలో ఈ క్లాస్ 4 ఎంప్లాయీస్ను భర్తీ చేసేటప్పుడు మధ్యలో అప్పుడు వచ్చినటువంటి గతంలో వచ్చినటువంటి జీవోలు కానీ గతంలో వచ్చేటువంటి వ్యవస్థల్లో కానీ వార్డు సచివాలయ వ్యవస్థ లేదు. కాబట్టి ఎవరైతే క్లాస్ 4 ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు నేరుగా జూనియర్ అసిస్టెంట్ ర్యాంకుతో ప్రమోషన్ల ప్రక్రియ పెట్టినారు. ఇప్పుడు మా అభ్యర్థన ఏంటంటే ఎవరైతే క్లాస్ 4 ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ వార్డు సచివాలయాలకు కేటాయించాల. ఏదైతే అడ్మిన్ సెక్రటరీ కానీ లేదా ఇతరత్ర పోస్టులు కానీ వాళ్ళకి అవి కేటాయించి ఈ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి అడ్మిన్ సెక్రటరీలు కావచ్చు, ఇంకా అర్హత కలిగినటువంటి మిగిలినటువంటి సెక్రటరీలు కావచ్చు, వీళ్లకు ఈ జూనియర్ అసిస్టెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఎందుకు ఈ విధంగా చెప్తా ఉన్నామంటే స్పష్టంగా జీవోలో అడ్మిన్ సెక్రటరీలకు జూనియర్ అసిస్టెంట్ ఇస్తామని చెప్పి 286 జీవో నెంబర్లో మెన్షన్ చేయడం జరిగింది. ఆ విధంగానే మేము అడుగుతున్నాం తప్పనిచ్చి వేరే విధంగా మేమేం కొత్తగా కోరిక కోరడం లేదు. దీంతో పాటు 6 సంవత్సరాలు పూర్తి అయిపోయింది మాకు. గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలకు గ్రేడ్లు మార్చి చకచక ప్రమోషన్ జరుగుతూ ఉన్నాయి. అదే క్రమంలో ఈ వార్డు సచివాలయాలు అయితే ఏవైతే ఈ 6 డిపార్ట్మెంట్లు ఉన్నాయో వీళ్ళకి ఇంతవరకు ఒక ప్రమోషన్ లేదు. మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మా నోటిఫికేషన్లోనే మాకు ప్రమోషన్కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా క్లియర్గా ఇచ్చినారు, నెక్స్ట్ పోస్ట్ ఏందని. ఈరోజు క్లాస్ 4 ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సచివాలయ వ్యవస్థ గతంలో లేనప్పుడు వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ ప్రమోషన్ అనేటువంటిది జీవో ఇచ్చిండొచ్చు బహుశా. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ వార్డు సచివాలయ వ్యవస్థ వచ్చింది కాబట్టి వాళ్లకు మధ్యలో ఈ సచివాలయ వార్డు సచివాలయ వ్యవస్థ క్యాడర్ కూడా ఉంది కాబట్టి గ్రూప్ 4 ఎంప్లాయీస్ను సచివాలయ వ్యవస్థకి ఇచ్చి ఈ సచివాలయంలో ఉన్నటువంటి సెక్రటరీలకు జూనియర్ అసిస్టెంట్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
అడ్మిన్ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో వారిని క్లియర్గా జీవోలో మెన్షన్ చేసినారు, మినిస్టీరియల్ సర్వీస్ అని. ఇక్కడ మినిస్టీరియల్ సర్వీస్ అని, ఆ మినిస్టీరియల్ క్యాడర్ అని చేశారు. అంటే ఒక విధంగా చూస్తే వీళ్ళు రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్, ఎవరైతే సచివాలయాల్లో ఉన్నారో వాళ్ళు రికార్డ్ అసిస్టెంట్ క్యాడరు. ఇప్పుడు ఈ క్లాస్ 4 ఎంప్లాయీస్ కంటే పై క్యాడర్ కాబట్టి వీళ్ళకి జూనియర్ అసిస్టెంట్ ఇచ్చి ఈ క్లాస్ 4 ఎంప్లాయీస్కు ఇక్కడ సచివాలయ వ్యవస్థలో ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వం మాకు మంచి చేస్తుందని మేము ఆలోచిస్తా ప్రభుత్వానికి మేము చాలా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ కోణంలోనే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న క్లాస్ 4కు సంబంధించినటువంటి ఏదైతే సీనియారిటీ జాబితా కానీ ఇవి కానీ వాటి తక్షణమే నిలిపివేసి ఈ అంశం మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి సిడిఎంఏ అధికారులు మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అందులో 6 సంవత్సరాల నుండి ఎటువంటి ప్రమోషన్ కూడా ఒక్క వార్డు సెక్రటరీలలో పనిచేసే వాళ్లకు రాలేదు. డైరెక్ట్ క్లాస్ 4 ఉన్నటువంటి వాళ్ళకు జూనియర్ అసిస్టెంట్ ఇచ్చి మేమేం దాన్ని వ్యతిరేకించడం లేదు. మేమేం చెప్తున్నామంటే వార్డు సచివాలయ వ్యవస్థ లేనప్పుడు ఆ విధమైనటువంటిది ఇచ్చిండొచ్చు. ఇప్పుడు వార్డు సచివాలయ వ్యవస్థ అనేటువంటి క్యాడర్ ఒకటి మధ్యలో ఇంప్లిమెంటేషన్ చేశారు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళని ఇవ్వాలని చెప్పి మేము ఈ సమావేశంలో ఏకగ్రీవంగా మేము తీర్మానించుకోవడం జరిగింది. మా జీవోలలో కూడా క్లియర్ కట్గా ఇచ్చినారు, నెక్స్ట్ ప్రమోషన్ జూనియర్ అసిస్టెంట్ అని. ఎవరికి? సచివాలయాల్లో పనిచేసేటువంటి అడ్మిన్ సెక్రటరీలకు వాళ్ళకి అర్హత ఉంది కాబట్టి ఇచ్చినారు. ఆ జీవోనే మేము ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. అదేవిధంగా ఈ అంశం కూడా న్యాయ నిపుణులతో కూడా సుదీర్ఘంగా చర్చించి అవసరమైతే మేము మా న్యాయమైనటువంటి దానికోసం న్యాయ పోరాటం చేసేదాన్ని కూడా మేము వెనుకడుగు వేయము. మేము చేసేటువంటి విజ్ఞప్తిని ప్రభుత్వం పరిశీలించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.